ఇప్పుడు నేను వెళ్తున్నా, రేపు కలుస్తాం. ఖుదాఫీజ్. ఎంత రుచికరమైన భోజనము.
పిచ్చేమైనా పట్టిందా?
అవునవునవును, నాకు పిచ్చే పట్టేసింది. అరే మీరిద్దరూ ఏం చేశారు? మీకేమనిపిస్తుంది? ఆ ముల్లా నసీరుద్దీన్ మీ ఇంటికి భోజనం చేయడానికి వచ్చాడు అనుకుంటున్నావా? కాదు, తను మీ ఇద్దరిని వలలో వేసుకుని నా సమస్యను ఇంకా కష్టంగా మార్చడానికే వచ్చాడు. అన్నట్టు గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి, నేను ముందు నుంచే నా చిక్కుముడి పరిష్కారం వెతికే పనిలో మునిగిపోయి ఉన్నాను. మీరిద్దరూ నా నుంచి ఎలాంటి సహాయాన్ని ఆశించకండి. నేను ఎలాంటి సహాయం చేయలేను, నేను ఎలాంటి సహాయం చేయలేను, అంతే.
నువ్వేం ఆందోళన పడకు, నేను చిక్కుముడికి జవాబు స్వయంగా వెతుకుతాను. అన్నం పెట్టు, నేను కూడా.
వెతకండి వెతకండి, అందరూ చిక్కుముడి పరిష్కారం వెతకండి. నువ్వు చిక్కుముడికి పరిష్కారం వెతుకు, నువ్వు కూడా పరిష్కారం వెతుకు.
రామా, ఏమాత్రం భ్రమపడకు. గుండ్రంగా తిరిగి తిరిగి అమ్మను శారదను అడిగిన చిక్కుముళ్లే నిన్ను చుట్టుకోబోతున్నాయి.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు. గురువుగారు మిమ్మల్ని భవనానికి రమ్మన్నారు ఇప్పుడే.
ఇప్పుడా?
గురువుగారు ఏమన్నారంటే, ఒకవేళ మీరు నిరాకరిస్తే మేము మీకు ఒకటి గుర్తు చేయాలనుకున్నాం, తర్వాత నువ్వు చెప్పు.
చెప్తాను. ఏంటంటే మీరు గ్రంథాల అనువాదాన్ని గురువు గారి పర్యవేక్షణలో ఉండి చెయ్యాలంట. ఇది మహారాజు గారు ఆదేశం.
ఇంకా ఇంకా గురువుగారు ఏం చెప్పారంటే, మీరు గ్రంథాలు తీసుకుని ఇంటికి రండి.
పండిత రామకృష్ణ గారు కాదని మాత్రం చెప్పకండి.
ఇక ఆలస్యం దేనికి, తొందరగా మాతో పాటు బయలుదేరండి.
పదండి పదండి పదండి.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు, ప్రణామాలు ప్రణామాలు. అనువాదం పని ఎలా సాగుతోంది?
నేను రెండవ గ్రంథాన్ని కూడా అనువాదం మొదలుపెట్టాను గురువర్య. సగం పూర్తయిపోయింది కూడా.
సగం పూర్తయిపోయిందా? అలా ఎలా అవుతుంది?
మీరు ఏమన్నా అన్నారా?
సంతోషించాల్సిన విషయమే. నాకు చాలా సంతోషంగా ఉంది. నా అభిప్రాయం ప్రకారం ఒకవేళ ఇదే వేగంతో పనిచేస్తూ ఉంటే మాసం చివరికల్లా గ్రంథాలన్నింటి అనువాదం పూర్తి చేయగలవు. కూర్చోండి కూర్చోండి. పని మొదలు పెట్టండి.
అలాగేనండి.
మణిమణి చూడు చూడు, మన గురువుగారిని చూడు. మన గురువుగారు మళ్ళీ తన పిలక సవరించుకుంటూ పండిత రామకృష్ణ గారిని ఎలా చూస్తున్నాడో చూడు.
అరే చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే గురువు గారి కుటిల బుద్ధి మళ్ళీ పని మొదలు పెట్టిందని.
రామకృష్ణ పండితుడా!
చెప్పండి గురువర్య.
రామకృష్ణ పండితుడా, నేను మీకోసం ఒక గ్రంథాన్ని అనువాదం చేశాను. ఇంకొకటి కూడా చేస్తాను. అంటే తమరు పొద్దున్న కల్లా ముల్లా నసీరుద్దీన్ మహాశయుని చిక్కుముడికి పరిష్కారం వెతకాలి కదా.
అవును గురువర్య, అది నిజమే. కానీ మీరు మళ్ళీ.
అయ్యో, అసలు మీరేమంటున్నారు? మీరు కూడా పండితులే, నేను కూడా పండితుణ్ణే. పండితుడు పండితుడికి పనికి రాకుంటే ఇంకెవరొస్తారు?
నిజం చెప్పారు, అంతే మా గురువు గారు అంతే.
చాలా దయగలవారు.
మీరు లేవండి, నేను చేస్తాను.
అలాగే అలాగే, రండి రండి.
రండి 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 గురువుగారు, రండి, కూర్చోండి కూర్చోండి, రండి.
మీరు మీ సమయం మొత్తం చిక్కుముడికి కేటాయించండి. అంటే మీరు చిక్కుముడి గురించి ఆలోచించండి, నేను అనువాదం చేస్తాను. ధనిమణి, నా కోసం మంచినీళ్ళు తీసుకురండి.
గురువుగారు ఎప్పుడే తీసుకొస్తాను గురువుగారు.
మంచినీళ్ళు వచ్చాయి గురువుగారు,
ఇదిగోండి గురువుగారు, తీసుకోండి.
ఇవ్వు ఇవ్వు.
తీసుకోండి.
ఎందుకు ఇలా చేశావరా మూర్ఖుడా? ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవా గాడిద? క్షమించండి, క్షమించండి రామకృష్ణ పండితుల వారు, ఈ ధనిమణి పొరపాటున.
అయ్యో, ఇది
నేను మళ్ళీ క్షమాపణ చెప్తున్నాను రామకృష్ణ పండితుడా. మీరు ఒక పని చేయండి, ఈ అనువాదం పని మీరు మీ ఇంటికెళ్ళి చేసుకుంటే మంచిదనిపిస్తోంది. నాకిష్టం లేదు మా నివాసంలో తమరికి ఇంకా హాని జరగడం. క్షమించండి.
అది ఇటువంటి.
ఇదిగో తీసుకోండి. మూర్ఖుడా, క్షమించండి.
ప్రపంచంలో అన్నింటికంటే విధ్వంసకరమైన అస్త్రం ఏముంటుంది? అత్తయ్య, మీరు నాకు సహాయం చేయొచ్చు కదా? నేను నా చిక్కుముడిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నాను. అలాగే అత్తయ్య, కానీ నేను మీకు సహాయం చెయ్యాలనుకున్నాను, ఎందుకంటే మీ చిక్కుముడికి జవాబు నాకు తెలుసు.
చెప్పరా అత్తయ్య? మీకు తెలుసా, మా అమ్మ చెప్తుండేది బాదం తినడం వల్ల తెలివి పెరుగుతుందని. అంటే మీ చిక్కుముడికి జవాబు బాదం పప్పు. బాదం పప్పు తినని వాళ్లకు కూడా తెలివి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు రామానే తీసుకో, వాడు బాదం ఎక్కడ తింటాడు? ఈ జవాబు తప్ప? అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. నా ప్రియమైన బిడ్డ, పతి పరమేశ్వర. బాబు అని నేను కాదు, అత్తయ్య అంటుంది. బాబు, కొంచెం కుటుంబంతో కూడా కాస్త సమయం గడుపుతూ ఉండు. రా, వచ్చి నా పక్కన కూర్చో. నేనిప్పుడు నీ పిలక్కి సంపెంగ నూనె రాస్తాను. పిలక్కి చల్లదనం ఏర్పడుతుంది. అప్పుడు నీ తెలివి వేగంగా పెరుగుతుంది.
రామా, వెంటనే తను చెప్పిన దానికి అంగీకరించు.
నోరు మూసుకో. నూనె మాలిష్ పేరు రాగానే చెప్పిందాన్ని అంగీకరించాలట స్వార్థపరుడా.
సంపెంగ! అత్తయ్య, మీరు జవాబు ఇచ్చేశారు. సంపెంగ నూనె కదా, తెలివికి భోజనం కదా.
ఆహా ఆహా, అంటే నాలాంటి వ్యక్తుల దగ్గర ఎలాంటి తెలివి ఉండనే ఉండదు కదా.
ఏమండి, మీరు నాకు అలాగే అత్తయ్యకు సహాయం చేయొచ్చు కదా?
ఎందుకు చేయాలి? ముల్లా నసీరుద్దీన్ మహాశయుణ్ణి చిక్కుముడి అడగమని నేనే చెప్పానా? ఇక్కడ నా చిక్కుముడికే ఎలాంటి పరిష్కారం దొరకడం లేదు.
అందరూ కలిసి చిక్కుముడులకు పరిష్కారం వెతుకుతారు. కుటుంబం మొత్తం కలిసిమెలిసి పరిష్కారం వెతికితే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది.
నన్ను కూడా మీలో కలుపుకోండి. నేను కూడా మీ కుటుంబంలో భాగాన్నే.
కానీ అత్తయ్య, ముల్లా మహాశయుడు దార్శనిక వ్యక్తి. ఆయన జవాబు సాధారణంగా ఉండదు.
మరి ఆయన చిక్కుముడి కూడా ఏదైనా సాధారణమైందా? తెలివి ఏం తింటుందట? ఇది కూడా చిక్కుముడేనా?
అమ్మా శారదా, మీకు గుర్తుందా? ముల్లా నసరుద్దీన్ గారి గాడిద పిల్ల కూడా తెలివైన వాళ్ళే. ఒకవేళ
దొరికింది! తెలివంటే గాడిద. ఇదే జవాబత్తయ్యా. గాడిద గడ్డి తింటుంది. అవునత్తయ్యా, దీని అర్థం తెలివి గడ్డి తింటుంది. పైగా నేను పెద్దవాళ్ళంటుండగా విన్నాను, నీ తెలివి గడ్డి మేయడానికి వెళ్ళిందా అని. మీ జవాబు ఏంటంటే గడ్డి.
అద్భుతం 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 శారదా మహాతల్లి, అద్భుతం. చూసావా అమ్మా, నీ కోడలు ఎంత తెలివైనదో. ఈరోజు నాకు పూర్తిగా నమ్మకం కలిగింది, శారదా తెలివి ఎప్పటినుంచో గడ్డి మేయడానికి వెళ్ళిపోయిందని. ఆహా,
అత్తయ్య, ఆయన్ని చూడండి.
తనని చూడు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు కుటుంబం మొత్తాన్ని పనిలో పెట్టేశాడు. ఒకవేళ రేపు పొద్దున కల్లా జవాబు ఆలోచించలేదు, ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి విధ్వంసకరమైన చిక్కుముడులు అమ్మ, శారద, నాన్నను మింగేసేలా ఉన్నాయి. ఆ త్రిమూర్తులు కూడా వీళ్లకు సహాయం చేయలేరు.
లమ్మ, నేను గురుకులానికి వెళ్తున్నాను. అమ్మా, నేను గురుకులానికి వెళ్తున్నాను.
ఏమైనా జవాబు తట్టిందా? నేను చెప్పేది వినండి, నేను మౌనవ్రతం చెయ్యలేను. అన్నట్టు నేను కూడా నా మౌనవ్రతం విరమించలేను.
అవునా, మీకేం అవసరం ఉందని ముల్లా నసీరుద్దీన్ మహాశయుడికి పెద్ద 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 మాటలు చెప్పడానికి?
నేనెప్పుడు మాట్లాడాను? నేను మౌనవ్రతం చేస్తున్నాను కదా.
ఓహో, నువ్వు చెప్పింది నిజమే అమ్మా, నువ్వేం మాట్లాడలేదు. కానీ నీ మాటలు తమరి ముద్దుల కోడలు చెప్పింది కదా. తన కత్తెర లాంటి నోరు ఆడ్డం మొదలెట్టిందనుకో, ఆపడమనే ఊసే తీయదు. నేను ఎలాంటి సహాయం చేయను. ఇక మీరిద్దరూ స్వయంగా అనుభవించండి.
అయ్యో, ఇదంతా మేము మీ గౌరవ మర్యాదల్ని కాపాడటం కోసమే చేశాం కదా. ఆ రకంగా చూస్తే మాకు సహాయం చేయడం మీ కర్తవ్యం అవుతుంది.
మీకిక్కడ నా సొంత చిక్కుముడికే జవాబు దొరకడం లేదు. అన్నిటికంటే ముందు నేను ముల్లా నసీరుద్దీన్ అడిగిన చిక్కుముడికి జవాబు చెప్పాలి. ఇక మీ ఇద్దరి దగ్గర కావాల్సినంత సమయం ఉంది. మీ తెలివిని ఉపయోగించండి, పరిష్కారాలు వెతకండి.
పదండి అత్తయ్య. ఎక్కడికా? పాలు పోయడం కోసం బావిలో మహారాజు నిన్న ప్రకటన చేశాడు కదా. నేను చెంబు తీసుకొస్తాను.
పాల చెంబులో సగం నీళ్లు కలుపు. కానీ అత్తయ్య, అది మహారాజు ఆదేశం. బావి దగ్గర చాలా మంది ఉంటారు, ఎవ్వరూ కనిపెట్టలేరు. అవును అత్తయ్య, మీరు చెప్పింది నిజమే, నేను అలాగే చేస్తాను.
కానీ మీ ఇద్దరికి బాగా తెలుసు కదా పాల చెంబులో సగం నీళ్లు కలిపారని. ఇలా మోసం చేయడం కన్నా మీరిద్దరూ పాలు పోయడానికి బావి దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది.
మీరు చెంబు నిండా అలాగే పాలే పోయండి, మేము మాత్రం సగం నీళ్లు సగం పాలే కలుపుతాం. మేము పాలు ఎందుకు వృధా చేసుకోవాలి? పదండి అత్తయ్య.
కానీ బావిలో పాలు పోయడం వెనక కారణం ఏమై ఉంటుంది? నేను తెలుసుకోవడం మంచిది.
పాల ధర ప్రతి షేరుకి 4 కాంస్య నాణేలు. ఒక పని చేస్తాను, పాలల్లో కొన్ని నీళ్లు కలుపుతాను, అలాగే కొన్ని పాలు మిగుల్చుకుంటాను. అక్కడ ఎవరికి తెలిసే అవకాశం లేదు. ఇది సరైంది.
పాండిల్య స్వామి, మేం పాలల్లో నీళ్లు కలుపుతున్నాం. ఈ విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు.
ఇక్కడ అందరూ బావిలో పాలు పోస్తున్నారు. మనం కొన్ని నీళ్లు కలపడంలో పెద్ద తేడా ఉండదు. అరే, నీటి పాత్రలు దాచండి, కోత్వాల్ మహాశయ వస్తున్నారు.
ఇక్కడ ఏం జరుగుతోంది?
ఏం లేదు కోత్వాల్ గారు, ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు కోత్వాల్ గారు.
అవునా, ఏం జరగడం లేదా? మరి ఇక్కడ మీరంతా గుంపులుగా ఎందుకున్నారు? అందరూ వరుసలో నిలబడి ఒక్కొక్కరిగా బావిలో నీళ్లు పోయండి, పాలు పోయండి.
మీ ఆజ్ఞ కోత్వాల్ గారు.
పదండి పదండి. దీన్ని ఇక్కడ పెట్టు పెట్టు, పెట్టు. ఇక బయలుదేరు.
ఆహా, విజయనగరం మొత్తం పాలు పోస్తోంది.
అవును గురుగారు.
ధనిమణి, మీ పాత్రలివ్వండి.
గురుగారు, మేము వీటిని బావిలో పోస్తాం.
పోస్తూనే ఉన్నాం కదా, కడుపులో.
ఎక్కడా?
వెళ్ళండి, ఈ రెండు పాత్రల్లో మీరు నీళ్లు నింపి తీసుకురండి.
మణి, మనం మన గురువుగారిని ఎంత ఎక్కువ మోసగాడు అనుకున్నామో.
దానికంటే మన ముసలోడు ఇంకా ఎక్కువ మోసగాడని తేలింది.
ఏమన్నావు?
ఏం లేదు గురువుగారు, ప్రశంసిస్తున్నాం.
వెనక నుంచి మిమ్మల్ని ప్రశంసిస్తున్నాం గురుగారు.
వెళ్ళండి.
వెళ్తున్నాం.
ఆ మహాశయ, ఇలా రా. ప్రణామాలు.
గురువారి, ఇది నా పాలపాత్ర. నేను వాటిని బావిలో పోయాలి.
ఇది మీది కాదు అని నేనెప్పుడన్నాను? ఇది మీదే. కానీ నేను రాజగురువుని. ఈ బావికి నేను తాగిస్తాను. అలా చేయడం వల్ల ఎన్నో రెట్ల ఎక్కువ పుణ్యం లభిస్తుంది. దాంట్లో మీరు కూడా భాగస్వాములవుతారు. పక్కకు తప్పుకో. తప్పుకోండి, తప్పుకోండి. స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన పాలు.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు, ప్రణామాలు. ఓం. మీరందరూ కాదు, శాంతంగా ఉండండి. ఓం.
బావిలో పాలు పోయడం వెనుక కారణం ఏమై ఉంటుంది? మిత్రమా, ఈ సంవత్సరం గ్రీష్మ ఋతువు తీవ్రత ఎక్కువగా ఉంది. సమయానికి మేఘాలు కమ్ముకొని వ్యవసాయానికి సరిపడా వర్షం కురిసింది. ఆ కారణంతో రైతులకు మంచి పంట చేతికొచ్చింది. నాకేమనిపిస్తుందంటే బావిలో పాలు పోసి మహారాజు రాజ్యం తరపున ప్రకృతికి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నారేమో. నిజం చెప్పావు మిత్రమా.
ఏమైంది ఆచార్య, మీరు త్రేన్పుల మీద త్రేన్పులు ఎందుకు తీస్తున్నారు?
వాయుదోషం.
ఓహో, వాయుదోషమా?
అదిగో రామకృష్ణ పండితుడు కూడా వచ్చేశాడు.
అరే పండిత రామకృష్ణ గారు, మీరు ఖాళీ చేతులతో వచ్చారు. అదేంటి బావిలో పాలు పోయిరా?
ఏంటి కొత్వాల్, రామకృష్ణ మహాశయుడి దగ్గర పాలు పోసేంత సద్బుద్ధి ఎక్కడుంది? పాపం ఈయన ముల్లా నసీరుద్దీన్ చిక్కుముడిలో చిక్కుకుపోయున్నాడు. రామకృష్ణ పండితుడా, మీరు అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. నా సలహా వినండి. ఇక మీరు మీ పిలకబలి ఇచ్చేయండి.
చూడండి కోత్వాల్ మహాశయ, గురువర్యుల కంటే శ్రేయోభిలాషి నాకు ఎవ్వరూ లేనేలేరు.
శ్రేయోభిలాషినే, అందుకే సలహా ఇస్తున్నాను.
<laughs> కానీ గురువర్య, మీ సలహాకు ధన్యవాదాలు. మీరు నాకు ఒక విషయం చెప్పండి. మహారాజు బావిలో పాలు పోయాలని విచిత్ర ఆదేశం ఏ కారణంతో ఇచ్చారు?
అదిగోండి మహారాజు వచ్చేశారు. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
మహారాజు వచ్చారు, స్వయంగా మీరే ఆయన అడగండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ. ప్రణామాలు, ప్రణామాలు. అన్నిటికంటే ముందు మేము మీ అందరినీ అభినందిస్తున్నాము.
అలాగే దాంతోపాటు మీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీరందరూ ఈ బావిలో ఒక చెంబు పాలు పోసేశారు. ధన్యవాదాలు. ఇక ఇప్పుడు మేము మా దర్బారు సభ్యులతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాము. అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఇక మీరు తమ తమ నివాసాలకు వెళ్ళిపోవచ్చు.
మీ ఆజ్ఞ మహారాజా ప్రణామాలు. మీ ఆజ్ఞ మహారాజా ప్రణామాలు.
చూడండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు చెప్పిన ప్రకారం విజయనగర నాగరికులందరూ ఒక్కొక్క చెంబు పాలు ఈ బావిలో పోసేశారు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని రుజువు చేయండి. కానీ గుర్తుంచుకోండి, ఒకవేళ మీరు చెప్పింది రుజువు చేయలేకపోతే మీరు చిక్కుముడులు అడగడం అనేది ఆపేయాలి. దానితో పాటుగా మీరు పండిత రామకృష్ణని ఏ చిక్కుముడైతే అడిగారో దాన్ని కూడా రద్దు చేయడం జరుగుతుంది.
నిజం చెప్పారు.
నేను రుజువు చేయాల్సిన అవసరం లేదు మహారాజా, స్వయంగా మీరే చూడొచ్చు. చూడండి.
చూడొచ్చు.
గురుగారు, మీరు గుర్తు చేసుకోండి, మీరు అసలు బావిలో పాలు పోయనే లేదు.
పాలు మీరే తాగేశారు, ఒక్క బొట్టు కూడా వదలలేదు.
నమస్కారం నమస్కారం. నేనొక్కడిని పాలు పోయకుంటే ఏమైంది? విజయనగరం మొత్తం పోసింది కదా. ఇప్పుడు ఎవరికి తెలుస్తుంది ఎవరు పాలు పోశారు, ఎవరు నీళ్లు పోశారని?